అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఇప్పటికే అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉంది. ఇక ఇప్పటికే నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయించినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ డబ్బుల విడుదలకు ఆమోదం తెలపనున్నట్లు కూడా మనకు అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. ఇక మీరేంటి ప్రతిరోజు కూడా అప్డేట్స్ ఇస్తున్నారు, కానీ ఎప్పుడు డబ్బులు విడుదలవుతాయనే విషయాన్ని మాత్రం వెల్లడించలేదని చాలామంది అడుగుతూ ఉన్నారు. ఇక్కడ ఏంటంటే మనకు ప్రధానమైన సమస్య ఏంటంటే ప్రభుత్వం అయితే ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంది, కానీ ఈ యొక్క పథకానికి సంబంధించి కానీ డబ్బులు ఎప్పుడు విడుదలవుతాయనే అంశాన్ని మటుకు వెల్లడించడం లేదనమాట. ఇక డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తాము అని డేట్ని మాత్రం ఫిక్స్ చేయట్లేదు. ఇక డబ్బుల విడుదల తేదీని అధికారికంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ జనవరి పదిహేడు పైన నుంచి కూడా విడుదల చేస్తారని అధికారికంగా మనకు ప్రకటన అయితే వచ్చింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే తప్పనిసరిగా ముందుగా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే దరఖాస్తు చేసుకుంటారో అప్పుడే మీకు దరఖాస్తులను పరిశీలించి మీకు డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి రైతులంతా కూడా ఈ అంశాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా డబ్బుల విడుదలకు మీరు సిద్ధంగా ఉండాలి. డబ్బులు విడుదలవుతుంది కాబట్టి సిద్ధంగా ఉండాలన్నమాట. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఎప్పటి నుంచి డబ్బులు విడుదలవుతున్నాయి, ఎప్పటి నుంచి డబ్బులు జమ అవుతాయి అనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. చాలామంది వీడియోను లైక్ చేయట్లేదు, అలాగే షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేస్తేనే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి మీ ఫోన్ ద్వారా అనుకుంటే ఉచితంగా మీరు తప్పకుండా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవచ్చు అనమాట. ప్రతి అప్డేట్ను కూడా తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారనమాట. ఇక ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో వచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయల విడుదలకు ఆయన ఆమోదం తెలిపారు. ఇక ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఆయన కీలక ప్రకటన జారీ చేశారు. ఇక ఈ సంక్రాంతి తర్వాత నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి ఇరవై వేల రూపాయల విడుదలకు ఆయన ఆమోదం తెలిపారనమాట. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయని, ఈ డబ్బుల విడుదలలో భాగంగా రైతులందరూ కూడా వెంటనే ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందొచ్చని తప్పకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ముఖ్యంగా ఈ పథకాలకు దరఖాస్తు చేసుకోవడమే కాకుండా దరఖాస్తు చేసుకున్న ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు పొందాలని ఆ అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు రాష్ట్ర ప్రభుత్వం మనకు డబ్బులు విడుదల చేస్తామని చెప్పినప్పటికీ కూడా ఇంకా మనకు డబ్బుల హక్కు నాలుగు వేల ఐదు వందల రూపాయల అంటే నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయించినప్పటికీ కూడా మనకి డబ్బులు విడుదలకు ఆమోదం అయితే తెలపలేదన్నమాట. ఎట్టకేలకు ఆమోదం తెలుపుతూ కూడా ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు తప్పకుండా విడుదల చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. ఇక కొత్తగా అంటే కొత్త వారు కూడా అప్లై చేసుకోవడానికి ఆయన అవకాశం కల్పిస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త రైతులు ఉన్నారో ఆ కొత్త రైతులకు కూడా మనకు అవకాశం కల్పిస్తూ ఉన్నారు. ఇక కొత్త రైతులు కూడా తప్పకుండా మీరు అప్లై చేసుకోవచ్చని, మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు తప్పకుండా డబ్బులు అయితే జమ అవుతాయని కూడా మనకు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి రైతులంతా కూడా మీరు తప్పకుండా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఇక అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మన కేంద్ర ప్రభుత్వం కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను అయితే అందిస్తుంది. ఇక ఈ పిఎం కిసాన్ సాయాన్ని కూడా పదివేల రూపాయలకు పెంచుతామని, ఈ పదివేల రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడానికి అంటే పిఎం కిసాన్ పథకానికి కూడా దరఖాస్తు చేసుకోవాలని, దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు తప్పకుండా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు సంవత్సరానికి పదివేల రూపాయలు ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కేవలం రెండు విడతల డబ్బులు అయితే విడుదలైంది ఈ సంవత్సరానికి సంబంధించి. అంటే పిఎం కిసాన్కి సంబంధించి పదిహేడు విడత, పద్దెనిమిదో విడత విడుదల చేశారు. ఇక పంతొమ్మిదో విడత విడుదల చేయాల్సింది. ఈ పంతొమ్మిదో విడత నుంచి కూడా పిఎం కిసాన్ సాయాన్ని పెంచుతున్నట్లు కూడా కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. ఒకవేళ పెంచితే కనుక తప్పకుండా మీకు సంవత్సరానికి పదివేల రూపాయలు వస్తాయి మూడు విడతల్లో. ఒకవేళ పెంచకపోతే కనుక పంతొమ్మిది విడత రెండు వేల రూపాయలు వస్తాయి. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటన అయితే విడుదల చేశారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు విడుదలకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. మీకు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా ప్రభుత్వం అయితే డబ్బుల విడుదలకు సిద్ధంగా ఉందని మరొకసారి స్పష్టం చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. మీకు డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నట్లు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి గమనించి ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకుని వారంటే ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలని కూడా సూచించడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకానికి మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, అలాగే మీ యొక్క Phone number, bank account, Aadhaar card వీటన్నిటి సహాయంతో మీరు ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలి. ఈ పథకానికి మీరు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు ఈ పిఎం కిసాన్ మరియు annadata sukibhava పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఇరవై వేల రూపాయలను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బుల విడుదలకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా వెంటనే ఇలా చేస్తే మనకు డబ్బులైతే డబ్బులైతే జమ అవుతాయని కూడా మరొకసారి సిస్టమ్ చేసింది మన రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి అర్హుల లిస్టులో మీరు చోటు సంపాదించుకోవాలంటే తప్పకుండా మీరు యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవాలి. మీరు దరఖాస్తు చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోండి. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కౌలు రైతులు కానీ, అటవీ భూములు సాగు చేసేటువంటి వారు కానీ, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి వారికి కూడా ఈ పథకం వర్తిస్తుంది. కాబట్టి మీరందరూ కూడా వెంటనే ఇలా చేసుకుంటే మీకు డబ్బులు విడుదల చేస్తున్నట్లు కూడా ఆదేశాలు అయితే జారీ అయ్యాయి. ఇక ఈ నెల చివరిలో అయితే మనకు అర్హుల లిస్ట్ అనేది వస్తుంది. సంక్రాంతి తర్వాత ఫిబ్రవరి మొదటి వారం నుంచి కూడా పిఎం కిసాన్ కింద పదివేల రూపాయలు, మన మన రాష్ట్ర ప్రభుత్వం తరపున పదివేలు, రెండు కలిపి దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా ఇరవై వేల రూపాయలను విడుదల చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రైతులంతా కూడా అలర్ట్గా ఉండి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు తీసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మీకు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే విడుదల చేయబోతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు నేను మీకోసం అయితే తీసుకొస్తూనే ఉంటాను. మరిన్ని అప్డేట్స్ అయితే మీకు అందిస్తూనే ఉంటాను. మరింత సమాచారం మీకు తెలుస్తూనే ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.